పక్కనే ఉన్న కమల కంగారు పడుతూ భర్తని కొడుకుని చూస్తూ ఉంటుంది. కొడుకి మాటలకి విసుగు చెందిన శివయ్య గట్టిగా అరుస్తూ
సరేరా, నువ్వు చెప్పినట్టే నేను ఈ పోటీకి సిద్ధం
అని చెప్పగానే వాసు చిరునవ్వుతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు ఇద్దరూ సంతలో ఎదురెదురుగా బండ్లు పెట్టుకుని జిలేబీలు తయారు చేస్తూ ఉంటారు. అప్పుడే ఇద్దరన్నదమ్ములు నడుచుకుంటూ సంతవైపు వస్తూ ఉంటారు.
అన్నా. మన చెల్లెలి పెళ్లికి అన్ని ఐటమ్స్కి అడ్వాన్సులు ఇచ్చాం, కానీ ఒక్క స్వీటు కూడా పెడితే బావుంటుందని నాకనిపిస్తుందన్నా. సరిగ్గా చెప్పావురా తమ్ముడు, నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను. కాని మనకేమో సమయం తక్కువగా ఉంది. ఇప్పటికిప్పుడు స్వీట్లు తయారు చేసేవాళ్ళు దొరుకుతారా చెప్పు? అదేంటన్నా అలా అంటావు? డబ్బులెక్కువ ఇస్తామంటే వంద మంది క్యూలో నిల్చుంటారన్నా. సరే అయితే నువ్వు చెప్పినట్టే చేద్దాం పదా.